Telangana development forum రాష్ట్ర అభివృద్ధికి ఎంతగానో కృషి చేసిందని ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం తెలిపారు. రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా అశోక్ నగర్లో ఏర్పాటు చేసిన తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం నూతన కార్యాలయాన్ని ఆయన ప్రారంభించారు. ఈ ఫోరంను అమెరికాలోని ఎన్ఆర్ఐలు ఏర్పాటు చేశారన్నారు. నేడు అనేక దేశాలకు విస్తరించిందని తెలిపారు. టీడీఎఫ్ అనేక మంది ఎన్ఆర్ఐలను ఏకం చేసి తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించే విధంగా చేసిందన్నారు కోదండరాం. తెలంగాణ సాధనే లక్ష్యంగా అమెరికాలో ఏర్పడినదే టీడీఎఫ్ అన్నారు చైర్మన్ గోనారెడ్డి, అధ్యక్షులు రాజేశ్వర్ రెడ్డిలు.
సాధన లక్ష్యంగా అమెరికాలో ఏర్పడ్డటువంటి తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం ఇవాళ హైదరాబాద్లో అనేక కార్యక్రమాలు తెలంగాణ ఏర్పడిన ఏర్పడక ముందు, తెలంగాణ ఏర్పడిన తర్వాత కూడా అభివృద్ధికి సంబంధించి అనేక ఇనిషియేటివ్స్ తీసుకున్నటువంటి సంస్థ తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం. అది ఇంకా సమర్థవంతంగా తెలంగాణలో పనిచేయటానికి హైదరాబాద్ అశోక్ నగర్లో సొంత ఆఫీసుని ఏర్పాటు చేసుకోవటం అనేది చాలా సంతోషదాయకం. తెలంగాణ సాధన.
ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలకు టీడీఎఫ్ మొత్తం ఎన్ఆర్ఐలను ఏకం చేసి తెలంగాణ ఉద్యమంలో వారిని భాగస్వాములను చేసి తెలంగాణలోని చిన్న పరిశ్రమల అభివృద్ధి కోసం ఏం చేయాలనే విషయం పైన ఆలోచన చేస్తున్నారు. తెలంగాణ వైద్య రంగ పురోభివృద్ధి కోసం కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఇది కాక వ్యవసాయ రంగ పురోభివృద్ధి కోసం కూడా చర్చలు చేస్తున్నారు. వాళ్ళు చేయూతనిస్తున్నారు ఇవాళ తెలంగాణ అభివృద్ధి కోసం. చాలా మంచి కృషి. రేపు ఆగస్టు ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో అమెరికాలో శాన్ ఫ్రాన్సిస్కో రాష్ట్రంలో మరి టీడీఎఫ్ తన ఇరవై ఐదవ వార్షికోత్సవం వార్షికోత్సవం జరుపుకోబోతున్నది. ఒక పురోభివృద్ధి మరి టీడీఎఫ్ సాధించి ఇప్పుడు ఇండియా కార్యకలాపాల కేంద్ర ఒక ఆఫీసును నెలకొల్పటం చాలా సంతోషం.